నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel. Gardening మన ఛానల్లో అన్ని గార్డెనింగ్ టిప్స్ ఉంటాయండి. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి టిప్స్ షేర్ చేయబడ్డాయి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే ఈరోజు వర్షాకాలం కోసం టిప్స్ అండి. రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవ్వబోతుంది. గార్డెన్లో మనకి ఏమేమి కావాలి మొక్కలు పెంచడానికి అంటే ముఖ్యంగా మట్టి. ఈ పాటికే అందరు మట్టి గురించి అంటే మట్టి తెచ్చుకొని రెడీ చేసుకొని, లేదా పాత మట్టి ఉంటే ఆరబెట్టుకొని ఎరువులు కలిపి టబ్స్ లో రెడీ చేసుకొని ఉంటారు పాత వాళ్ళు అయితే. కొత్త వాళ్ళు ఏంటి అంటే ఎలా చేయాలి ఏంటి, మట్టి ఉంటే సరిపోతుందా అని ఒక చిన్న డౌట్, ఇందులో ఏం కలపాలి ఏంటి అనేది. మట్టి సాయిల్ మిక్సింగ్ చాలా మంది వీడియోస్ పెట్టారండి, కానీ నేను చేసే పద్ధతి చాలా ఈజీ పద్ధతి చెప్పబోతున్నా. నేనైతే కొంచెము పశువుల ఎరువు కలుపుకుంటా అండి మట్టిలో, ఎక్కువ మోతాదులో కాదు, కొంచెం కలుపుతాను. ఎండాకాలంలోనే కలుపుతాను. మరి ఎండాకాలంలో కలిపితే మిగతా సీజన్ అంతా ఎలా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. నేనేం చేస్తానో చూపిస్తారండి. ఇలా కంపోస్ట్ రెడీ చేస్తూ ఉంటాం కదండి, ఈ కంపోస్ట్లో పశువుల ఎరువు వేసేస్తే, ఎక్కువ నేను మేక ఎరువు వాడుతూ ఉంటా అండి. అది ఇందులో కంపోస్ట్ అయ్యే అప్పుడే నేను వేస్తాను. అలా వేయడం వల్ల ఏంటంటే ఎరువులో ఉండే వేడి తగ్గుతుందండి. ఎరువులో నుండి వేడి వస్తుంది. మాగిన పశువుల ఎరువే మనం వాడుకోవాలి ఎక్కువ శాతం, అప్పుడే మొక్కలు చక్కగా ఎదుగుతాయండి. ఆ మాగిన పశువుల ఎరువు దొరకాలంటే మనకు కష్టం. ఎండాకాలంలో మంచిగా ఆరి ఎండింది తెచ్చి పెట్టేసుకోవాలి సంవత్సరానికి సరిపడా. ఆ ఎరువుని కంపోస్ట్లో వేస్తాను. అప్పుడు ఈ కంపోస్ట్ కిచెన్ కంపోస్ట్ అండి, ఈ కంపోస్ట్ నైట్రోజన్ ఎక్కువైపోయి అంత మంచిగా నైట్రోజన్ వాల్యూస్ ఎక్కువ డెవలప్ అయ్యి తర్వాత కంపోస్ట్ కూడా త్వరగా అవుతుంది. ఈ మట్టి కుండల్లో కంపోస్ట్ చేసినాం అనుకోండి, దీనికి చుట్టూ రంధ్రాలు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఆక్సిజన్ అనేది న్యాచురల్ గా వస్తుందండి. కొత్తగా చేసేవాళ్ళు మట్టి కుండలు రంజన్లలో వేసుకోండి, సూపర్ గా అవుతుంది కంపోస్ట్, పొడి పొడిగా సూపర్ గా అవుతుంది. నేను చూపిస్తాను మన కంపోస్ట్ ఎంత మంచిగా అయింది అనేది.
ఈ కంపోస్ట్కి చెక్కపొట్టు వాడతా అండి డ్రై కోసం. ఇది కూడా నేను సంవత్సరానికి సరిపోను ఒకేసారి తెచ్చిపెట్టుకుంటాను. ఒక 50 kg అట్లా తెస్తాను. ఇవన్నీ మనం ఎండాకాలం రెడీ చేసుకునేవి అండి. ఇది కంపోస్ట్ చూడండి, కిచెన్ కంపోస్ట్ అండి. ఎంత బాగా అయింది చూసారా. పశువులు ఎరువు వేయడం వల్ల సూపర్గా అయిపోతుందండి, పొడి పొడిగా సూపర్గా అవుతుంది. ఒక లేయర్ కిచెన్ వేస్ట్, ఒక లేయర్ చెక్క పొట్టేసి ఇలా తయారు చేస్తాను. మధ్యలో గుప్పెడంతా పశువుల ఎరువు వేస్తాను అండి. మేక ఎరువు అయినా పర్వాలేదు, తర్వాత ఆవు పేడ అయినా పర్లేదు, కానీ ఏదైనా ఎండి ఆరిందే వేసుకోండి, పచ్చిది వేయకండి, పురుగులు వచ్చేస్తాయి. తర్వాత చాలా మందికి వేసిన తర్వాత పురుగులు వస్తున్నాయి అని కూడా పెడుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు. పురుగులు ఎప్పుడు వస్తాయంటే డ్రై సరిపోనప్పుడు వస్తాయండి. మనకు తోటలో వచ్చిన ఎండుటాకులు మాత్రమే అయితే సరిపోదు. ఇలా కొంచెం డ్రై కోసం చెక్కపొట్టు తెచ్చిపెట్టుకోండి. ఈ చెక్కపొట్టు వల్ల మళ్ళీ మనం అదనంగా మట్టి లోపల కోకోపీట్ వాడకపోయినా సరిపోతుందండి. ఈ చెక్కపొట్టు కోకోపీట్ లాగా కూడా పనిచేస్తుంది, రెండు విధాలుగా పనిచేస్తుంది. సాయిల్ని లైట్ వెయిట్ చేస్తుంది, తర్వాత కంపోస్ట్కి డ్రై కోసం యూజ్ అవుతుంది. నేనైతే ఆల్మోస్ట్ ఇప్పుడు స్టార్టింగ్లో చెక్కపొట్టు వాడకం లేనప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్లో 6 సంవత్సరాల క్రితం అండి midde thota పెట్టింది. స్టార్టింగ్లో అయితే నేను అంత కోకోపీట్ కలిపే సాయిల్ మిక్స్ చేసుకున్నాను. దాని తర్వాత చాలా తక్కువ నేను మట్టి మార్చింది, ఏదో ఒక కుండీలో మాత్రమే మళ్ళీ ఎరువేసి ఇలా కలుపుతూ ఉంటా. సమ్మర్ వచ్చిందంటే పాత మొక్కలన్నీ తీసేస్తానండి. తీసేసి ఉన్న దాంట్లో మేకెరువు వేసేసి కలిపి ఉంచేస్తాను. కొంచెం రెడీ చేసి పెట్టుకుంటా మేమంతా రెడీ చేసి జూన్ ఇట్లా వర్షం పడిందంటే చాలు మొక్కలు నాటుకుంటా. ఇక్కడ చూడండి, ఇలా మొక్కలు నాటేసుకుంటా అండి. అప్పుడు మనకు బలంగా వస్తుంది. ఇంకా వర్షాకాలంకి కావాల్సినటువంటి పోషకాలన్నీ మనకు ఈ పశువుల ఎరువు వేయడం వల్ల ఎక్కువ కాలం స్లో రిలీజ్ అయ్యి ఎక్కువ కాలం మనకు పోషకాలు వస్తూనే ఉంటాయండి. మనం ముందే ఇందులో పశువుల ఎరువు కలిపాం కాబట్టి ఆల్రెడీ ఇందులో బలం ఉంటుంది, మళ్ళీ కంపోస్ట్లో వేస్తున్నాం కాబట్టి అది బలం వస్తుంది. ఈ వర్షాకాలం ఏం చేయాలి, వర్షం పడి తగ్గింది, కొంచెం గ్యాప్ వచ్చింది అంటే చాలు ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చేసుకోవాలండి. అప్పుడు తోట బాగుంటుంది. అంటే మీరు ఇన్ని టిప్స్ చెప్తున్నారు, మీ తోట డల్ ఉంది అనుకోకండి. నేను అన్నీ తీసేసి కొత్త మొక్కలు వేసాను. మధ్యలో సమ్మర్లో నేను ఊరెళ్ళాను, వచ్చేసరికి తోట డిస్టర్బ్ అయిపోయింది. అన్నీ తీసేసి చక్కగా కొత్త విత్తనాలు వేసుకున్నాను. ఎక్కువ నేను వెరైటీస్కి వెళ్ళాను, అదొక విషయం అండి. వెరైటీస్కి వెళ్ళక మేము ఏదైతే రెగ్యులర్గా తింటూ ఉంటామో ఆ మొక్కలే నాటుకుంటాను. స్థలం తక్కువ ఉంటుంది కాబట్టి వెరైటీస్కి వెళ్తే మనకు కావాల్సినటువంటి రోజు కావాల్సిన కూరగాయలు దొరకాయి కాబట్టి, సరిపోవు కాబట్టి నేను ఎక్కువ వెరైటీస్కి వెళ్ళాను. రెగ్యులర్గా ఏవైతే అవసరమో అవే పెడతా అండి. ఇవి చిన్న చిన్న టిప్స్. మళ్ళీ ఇంకొక పెద్ద డౌట్ అడిగారు, పెద్దదా చిన్నదా అనేది మీరే డిసైడ్ చేసి చెప్పండి. కంపోస్ట్ ఎంత వేయాలి, ఎలా వేయాలి? కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్ ఎంత వేసినా కూడా మొక్కకి ఏమి ఇబ్బంది ఉండదండి. దానివల్ల మొక్క వాడిపోవడము లేకపోతే ఏమన్నా మొక్క డిస్టర్బ్ అవ్వడం అనేది ఉండదు. కాబట్టి కిచెన్ కంపోస్ట్ ఇప్పుడు ఈ టబ్ ఉందనుకోండి, మంచిగా 3 గుప్పిళ్ళు ఇంత మట్టి చుట్టూ చల్లేసేయాలండి. నీళ్లు పట్టిన తర్వాత కంపోస్ట్ వేయాలి. వేసేసి కొంచెం ఇలా తవ్వినట్టుగా అంటే సరిపోతుంది. ఇంకొక ఇటు చూడండి, ఈడ మొక్కలు నాటుకున్నాను పెద్ద అయ్యాయి. ఈడ ఒక మిర్చి ఈడ వేసానండి, మిర్చి విత్తనాలు. ఒక 4-5 మొక్కలు వస్తే మనకు మళ్ళీ ఇవి తీసి నాటుకోవచ్చు. ఇవి గోరుచిక్కుళ్ళు, ఇది టమాటా. ఇలా కలిపి కలిపి మొక్కలు వేయడం వల్ల కూడా ఏ మొక్క కూడా డిస్టర్బ్ కాకుండా ఉంటది. ఒకవేళ దీనికి ఏదైనా పెస్ట్ వచ్చినా ఇంకో మొక్కకు రాదండి. అంటే దాని వెరైటీ వేరు, దీని వెరైటీ వేరు కాబట్టి ఇలా కలిపి కలిపి మొక్కలు వేసుకోండి. ఒక బ్లాక్ టబ్ లో 5-6 మొక్కలు పెట్టుకోవచ్చు, కానీ పోషకాలు మంచిగా ఇవ్వాలి. తర్వాత కంపోస్ట్ ఎంత ఇచ్చినా ఏం కాదు. వర్మి కంపోస్ట్ అయినా కిచెన్ కంపోస్ట్ అయినా ఎంత ఇచ్చినా ఏం కాదండి. నన్ను అడిగితే వర్మి కంపోస్ట్ కంటే కిచెన్ కంపోస్ట్ బెటర్ అనుకుంటున్నాను. నేను మధ్యలో ఒక 2-3 సార్లు కంపోస్ట్ కొన్నాను అంతే, 2-3 సార్లు, ఎక్కువగానైతే నేను కొనలేదు. మనకు కిచెన్ కంపోస్ట్ తోటే ఈ తోట అంతా మెయింటైన్ అవుతుంది. నేను పెద్దగా ఏ ఎరువులు వేయను, ఏం వేయను. నీమ్ ఆయిల్, తర్వాత వేపపిండిని నానబెట్టి, పెస్ట్ ఎక్కువ వచ్చింది అనుకోండి వర్షాకాలం, వేపపిండిని నానబెట్టి, అది ఈ రోజు నానబెట్టి ఒక క్లాత్ లో కట్టి నానబెట్టేసి ఆ వాటర్ స్ప్రే చేస్తే అన్ని రకాల చీడపీడలు పోతాయండి. ఇలాంటి ఆర్గానిక్ అన్నప్పుడు మనం పూర్తిగా ఆర్గానిక్ అనే పండించుకోవాలి. పెద్ద ఖర్చు లేకుండా చాలా ఈజీగా చాలా సింపుల్గా నేను తోట మెయింటైన్ చేస్తున్నా. అవే టిప్స్ అన్ని మీకు షేర్ చేస్తున్నా. వర్షాకాలము నీళ్ళు ఎప్పుడు పట్టాలనే సమస్య ఉంటుంది కదండి. అప్పుడప్పుడు మనకు వర్షం వచ్చినట్టే అనిపిస్తుంది, వర్షం రాదు కదా. మొక్కలు ఈవినింగ్ వరకు వాడిపోతాయండి.
పొద్దున బాగానే ఉంటాయి, ఈవినింగ్ వరకు వాడిపోతాయి. మనం పొద్దున తోటకి వెళ్ళినప్పుడు మనం లైట్గా స్ప్రింకిల్ చేసినట్టుగా లైట్గా మట్టి తడుపుకొని వచ్చామనుకోండి, వర్షం పడినా పడకపోయినా తోట డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఎక్కువ శాతం వర్షాకాలం అంతా ఉదయం పూట పట్టండి. ఎందుకంటే మనం మొక్కలు పెంచడమే కాదు, మన మిద్దెను కూడా కాపాడుకోవాలి. ఎక్కువసేపు తడి ఉండకుండా ఉండాలి అంటే మనం పట్టిన ఒక 1 అవర్కో 2 అవర్స్కో ఎండ వచ్చేస్తుంది, చక్కగా మిద్ద అంతా డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు ఎక్కువ మిద్ద మీద చెత్త ఏం లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనం పాటించామనుకోండి, మిద్ద సేఫ్గా ఉంటుంది, తర్వాత మొక్కలు చక్కగా ఎదుగుతాయి, ఆర్గానిక్ ఫుడ్ మనం తినగలుగుతాం. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్స్ రూపంలో అడగండి, నేను మీకు టిప్స్ షేర్ చేస్తాను. చాలా గార్డెనింగ్ వీడియోస్ చాలా మంది చేస్తున్నారు, అందరి చూడండి, ఎందులో ఏ టిప్స్ మనకు పనికొస్తాయో తెలియదు. కాబట్టి ఇలా midde thota అయితే ఆర్గానిక్గా పండించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆర్గానిక్ అని చెప్పి ఇదొక పొడి, అదొక పొడి, అదొకటి ఇదొకటి ఇవన్నీ తంటాలు పడకండి, డబ్బులు ఖర్చు చేసుకోకండి. చక్కగా kitchen compost, okay, egg oil, తర్వాత వేప పిండి, తర్వాత వేప నూనె, ఇవి ఉన్నాయంటే తోట బ్రహ్మాండంగా పెంచుకోవచ్చండి. ఓకేనా? ఈ టిప్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకే అండి, హ్యాపీ గార్డెనింగ్ అండి.